Hello అండి, welcome back to best of Swathi. నేనైతే ఈరోజు ఒక స్వీట్ ఐటెంతో అయితే వచ్చాను. అదే అండి క్యారెట్ హల్వా. ఇది చేసుకోవడం అయితే చాలా ఈజీ. ఎలా చేయాలో మీరు కూడా ఒకసారి చూసేయండి. దీనికోసం అయితే ముందుగా హాఫ్ కేజీ క్యారెట్ తీసుకున్నాను నేను. ఈ క్యారెట్ని వాటర్లో వేసి నీట్గా కడిగేసుకుని ఇలా సన్నగా తురిమేసుకోవాలి. మనం క్యారెట్ని ఎంత సన్నగా తురుముకుంటామో మనకు అంత తొందరగా ఫ్రై అవుతుందన్నమాట ఇది. తర్వాత ఇలా బాండ్లీ పెట్టి ఒక 2 స్పూన్స్ అయితే నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. నేను కాజు, బాదాం, పిస్తా తీసుకున్నాను. వీటిని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ అనేది గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట మనము. ఇలా అయిన తర్వాత తీసేసుకోవాలి. తర్వాత ఇదే బాండ్లీలో ఇంకా 3 స్పూన్స్ నెయ్యి అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందాక తురిమి పెట్టేసుకున్నాం కదా క్యారెట్ తురుము వేసుకోవాలి. మెజర్మెంట్స్ కప్తో అయితే చూపిస్తున్నాను. నాకైతే 4 కప్స్ అయ్యింది. ఫోర్త్ కప్పుకు కొంచెం తక్కువగా అయ్యిందనమాట క్యారెట్ తురుము. ఇలా మొత్తాన్ని వేసేసుకోవాలి. వేసుకొని దీన్ని అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో ఉండే వాటర్ మొత్తం పోయి ఇది మొత్తం డ్రైగా అవ్వాలన్నమాట. ఇది ఫ్రై చేయడానికి నాకు 5 to 10 minutes పట్టింది. దీంట్లో ఉన్న పచ్చి వాసన మొత్తం పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి మనం. మధ్య మధ్యలో ఇలా నెయ్యి వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నేనైతే 2 స్పూన్స్ వేసాను. మళ్ళీ క్యారెట్ అనేది మనకు అప్పుడే కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. కొంచెం రెడ్ కలర్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు అయితే ఇలాచీ పౌడర్ చేసుకోవాలి. ఇది అయితే చేసుకోవడం చాలా ఈజీ అండి, ఎవరైనా చేసేసుకోవచ్చు చాలా ఈజీగా. తర్వాత ఇప్పుడు దీంట్లో అయితే ఒక 2 కప్స్ అయితే నేను పాలు తీసుకుంటున్నాను. ఇలా పాలు వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. మనకు క్యారెట్ అయితే ఉడకాలి కదా, అందుకే ఈ పాలల్లోనే క్యారెట్ని ఉడికించుకోవాలి మనము. తర్వాత దీంట్లో ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. వేసుకొని దీన్ని అయితే మొత్తాన్ని బాగా డ్రైగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి.
తర్వాత ఇప్పుడు దీంట్లో అయితే ఇది మొత్తం పూర్తిగా డ్రై అయిపోయింది చూడండి. ఇప్పుడైతే ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవాలి. తర్వాత షుగర్ వేసుకోవాలి. ఒక కప్పుకు కొంచెం తక్కువగా తీసుకున్నాను, ఎందుకంటే క్యారెట్ స్వీట్గా ఉంటాయి కదా, అందుకే షుగర్ ఇంత తీసుకుంటే సరిపోతుంది. తర్వాత మళ్ళీ ఒక 3 స్పూన్స్ నెయ్యి వేసుకొని మొత్తాన్ని అయితే బాగా కలిపేసుకోవాలి. మనకు షుగర్ వేయగానే షుగర్ అంతా పాకం వదులుతుంది కదా, అందుకే మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలిపి మళ్ళీ ఉడికించుకోవాలి. అంతే అండి, చాలా టేస్టీగా ఉండే క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోయింది. ఇలా జ్యూసీ జ్యూసీగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోయింది.